హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మార్నింగ్ మార్నింగ్ ఏమంటే ఇది వచ్చేసి ఇంకా ట్యాబ్లెట్లు అయితే వేస్తున్నాను అనమాట. చార్లీ గానికి వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ బ్లాగ్ అండి ఇది. ఇంకా చార్లీకి ఏమంటే ఇంకా అర్లీ మార్నింగ్ ఏమంటే 15 days once, 20 days once deworming టాబ్లెట్లు అయితే వేయాలండి. ఇంక అందుకోసం అనేసి దగ్గర దగ్గర 21 మంత్ అయిపోయింది లేండి మనకు టాబ్లెట్లు వేయక. టాబ్లెట్ బాక్స్ అనేది దొరకలేదు అనమాట నాకు. ఇంకా వాడికి ఏమంటే టాబ్లెట్లు ఎట్లా పెట్టినా కూడా ఎంత ఈజీగా వాడైతే నోట్లో ఇంకా టాబ్లెట్ అనేది పడేసి మిగతాదంతా తినేస్తాడనమాట. బనానా డాగ్స్కి పెట్టకూడదు నాకు తెలుసు, కాకపోతే టాబ్లెట్స్ కోసం అనేసి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మరి దేంట్లో కూడా తినడనమాట వాడు. మళ్ళీ ఏదైనా రైస్లోకి అట్లా కలిపి పెట్టినామంటే స్మెల్ చూసి వదిలేస్తున్నాడు. ఇంక అందుకోసం అనేసి బనానా పెట్టి ట్రై చేద్దాం అనుకొని పెట్టినాను. డాగ్స్ కొన్ని అసలు మూగజీవాలు అంటాం కానీ వీటికున్న తెలివి చూసినారా, ఉత్త బనానా తినేసినాడు. టాబ్లెట్ మాత్రం కాళ్ళతో తొక్కుతా దాన్ని చూసారా, లెఫ్ట్ హ్యాండ్ లెగ్తో తన్నేస్తున్నాడు అనమాట. దాన్ని చూసినారా, బయటకు అయితే తీసేసినాడు. ఎంత తెలివి అంటే దగ్గర దగ్గర 3-4 సార్లు అట్లా చేసినాడు అనమాట వాడు. ఇంక ఇట్లా కాదనేసి ఇంకా టాబ్లెట్ వచ్చేసి పెద్ద డాగ్స్ కంటే పెద్ద పెద్ద అంటే 10 kgs 15 kgs డాగ్స్కి అయితే ఫుల్ టాబ్లెట్ అయితే వేయాలండి. వీడు జస్ట్ 6 to 5 అయితే ఉంటాడనమాట. చిన్న డాగే కాబట్టి హాఫ్ టాబ్లెట్ మాత్రం వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ టాబ్లెట్ అనేది మ్యాష్ చేసి ఇంక ఇట్లా బనానాలోకి అయితే కలిపి మనకైతే పెడుతున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే తినేస్తున్నాడు అనమాట వాడు. ఎందుకంటే ఇంకా తీయడానికి అయితే లేదు కదా, మన నోట్లో పెట్టుకుంటే గట్టిగా ఉంటే దాన్ని వదిలేస్తున్నాడు. ఎంత తెలివి ఉందో కుక్క దివి చార్లీ గానికి అయితే. ఇంకా తినేసినాడు. ఇంకా అప్పటికి మళ్ళీ పైకి ఎక్కుతాడు అనమాట. ఇంకా టాబ్లెట్ ఇంకా కావాలనేసి బనానా కావాలని ఇంకా లాస్ట్ చూసినారా, అంతే ఇంకా అయిపోయింది అనమాట. టాబ్లెట్ అయితే వేసేసినాను. ఇంకా 15 డేస్ వరకు ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి క్యాబేజీ ఫ్రై అండ్ మిరియాల రసం అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా క్యాబేజీ అనేది నీట్గా ఇలా తరిగి అయితే పెట్టుకోవాలన్నమాట. నీట్గా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇంకేదేమంటే ఎక్కువ వాష్ చేయడానికి ఏం లేదనమాట, ఎందుకంటే లేయర్ లేయర్గా ఉంటుంది. మనం తీసుకొచ్చుకున్నప్పుడు పైన ఒక 2 లేయర్లు తీసేసి సరిపోతుంది. ఇంకా తర్వాత ఒక్కసారి వాష్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ అయితే కొన్ని అంటే ఈ క్యాబేజీ అర్ధం వరకు నీళ్ళు అయితే పోసుకొని కల్లుప్పు కొద్దిగా పసుపు అయితే వేసుకొని ఒక 2-3 విజిల్ అయితే ఇవ్వాలండి. 3 ఖచ్చితంగా తీసుకోండి, ఎందుకంటే 2 అయితే కొంచెం కచ్చపచ్చగా ఉంటుంది, 3 అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. లేదు డైరెక్ట్గా గిన్నె మీద అట్లే పెట్టేట్టుకుంటే పెట్టుకోండి, ఎందుకంటే అది అట్లయితే కన్నా టైం టేక్ అనమాట. టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. అంటే ఒక 20 మినిట్స్ తీసుకునేది ఇట్లా కుక్కర్లో పెట్టినామంటే ఒక 10 మినిట్స్కి అంతా విజిల్ వచ్చేస్తుంది. 3 విజిల్ అయితే పెట్టేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి కందిపప్పు అయితే 1.5 కప్పు కందిపప్పు తీసుకొని దాన్ని కూడా వాష్ బాగా చేసుకొని ఉప్పు ఉప్పును ఆ తర్వాత పసుపు అయితే వేయలేదండి. నేను జస్ట్ అట్లా అవి మునిగేంత వరకు నీళ్ళు అయితే పోసుకొని అవి కూడా ఒక 2-3 విజిల్లు అయితే ఇచ్చుకున్నాను. ఈ నీళ్ళతో బ్యాళ్ళు అంటే కందిపప్పు ఉడికిన నీళ్ళతో రసము, ఆ తర్వాత కందిపప్పు అనేది తాలింపుకు అనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకా రసానికి వచ్చేసి కావాల్సినవి చాలా వరకు నేనైతే చాలా రకాలుగా చేస్తానన్నమాట. రెండు రసాలు 2-3 రకాలుగా చేస్తాను రసాలు అనేది. ఇంకా ఈ రసం వచ్చేసి ఏమంటే దీంట్లోకి తాలింపుకి వీటికి రెండింటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. కొన్ని 1 టేబుల్ స్పూన్ మిరియాలు అయితే తీసుకోండి. హాఫ్లో హాఫ్ వచ్చేసి మెంతులు తీసుకోవాలన్నమాట. మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది రసము. ఇంకా తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అనమాట. జీలకర్ర కూడా ఎక్కువ వేసుకోకూడదు అనమాట, ఎందుకంటే అదొక డిఫరెంట్ చేదు అనేది తగులుతుంది అనమాట జీలకర్ర ఎక్కువ వేయడం వల్ల. మిరియాలు ఏమంటే కొంచెం ఘాటుగా ఉంటుంది అనమాట, అంతే. దాన్ని బట్టి మనం ఎంత రసం కావాలో దాన్ని బట్టి అయితే వేసుకోండి. చూసారా, హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసేసుకున్నాను. ఇంకా తర్వాత కొద్దిగా ఒట్టి కొబ్బరి అనమాట, పచ్చి కొబ్బరి కాదు ఒట్టి కొబ్బరి, ఒక 2 ఇంచీలంతా ఒట్టి కొబ్బరి అనమాట. ఇది కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు అనమాట చూపిస్తాను. వీటిని అన్నిటినీ కూడా మనము వేయించుకోవాలన్నమాట. దూరగా మాడచకుండా దూరగా అయితే వేయించుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. కరివేపాకు నా దగ్గర కొద్దిగానే ఉందండి, తిరగబాతకు కూడా లేదనమాట కరివేపాకు. ఇంకా అదేమంటే సండే మండే అనమాట ఈ వ్లాగ్ అనేది. ఇంకా ఈ సాయంత్రం అయితే మార్కెట్కి అయితే పోవాలా నేను కూడా. మార్కెట్కి పోతే అన్నీ తీసుకొచ్చుకుంటాను. ఒక 10 డేస్ నుంచి ఊర్లో లేను కాబట్టి అన్నీ కొంచెం తక్కువైనాయి. ఇక్కడ వచ్చేసి ఏమంటే ఒక టమోటో తర్వాత అంటే 4 టమోటాలు, ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు వేసి ఉడకపెట్టుకున్నాను అనమాట రసానికి. ఆ తర్వాత ఉడకపెట్టుకున్నాక ఈ కందిపప్పు కోసుపు రెండు ఉడుకుతున్నాయి కాబట్టి మనం రసం అనేది ఇప్పుడే చేయలేమన్నమాట. ఎందుకంటే రెండు ఒక కుక్కర్ల మీద ఉన్నాయి. రసం చేయాలంటే కందిపప్పు నీళ్ళు కావాలి, తాలింపు చేయాలంటే కోసుపు గడ్డ మన కోసుపు కుక్కర్లోకి అయితే వేసినాము. ఇంకా అంతలోపల వచ్చేసి ఈ గ్యాప్లో ఏమంటే మన మదనపల్లి నుంచి అన్ని కాలు కాలు కేజీ మిరియాలు, జీలకర్ర, అన్ని ఆలగడ్డలు, చెక్కలు అవన్నీ తెచ్చుకున్నాను కదా. ఇంక ఇవన్నీ కూడా ఈ బాక్స్లోకి అయితే, ఈ గ్లాస్ బాక్స్లోకి అయితే వేసి పెట్టుకునేస్తున్నాను అనమాట. ఈ కంటైనర్స్ కూడా నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఒక 2 ఇయర్స్ అయితే బెంగళూరులో ఉన్నాను అనమాట, కరోనా టైంలో. ఇంకా కరోనా కన్నా ముందు వెళ్ళున్నాను. ఇంకా ఆ తర్వాత అప్పుడైతే తీసుకున్నాను అనమాట ఈ టిన్స్ అనేది. ఇవన్నీ వీటిలన్నిటి కూడా ఫిల్అప్ అయితే చేసేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇంక ఇవన్నీ కూడా కొన్ని ముందుటివే ఉన్నాయి, కొన్ని అసలు ఓపెనే చేయలేదన్నమాట. ఇంక ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. బయట పెట్టుకుంటే ఏమంటే కొంచెం ఏమో స్పైస్ తగ్గినట్లు అనిపిస్తుంది, తగ్గినట్టు అనిపిస్తుంది. అందుకు ఇక్కడ చూస్తున్నారా కందిపప్పు కూడా బాగా ఉడికిపోయిందండి. ఈ నీళ్ళు కూడా బాగా వంచేసినాను. ఈ కందిపప్పు వచ్చేసి తాలింపులోకి, ఈ నీళ్ళు వచ్చేసి రసంలోకి అనమాట. కందిపప్పు రసం కూడా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా రసానికి అనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే చింతపండు టమోటా అనేది పక్కన అయితే పెట్టుకొని ఈ వీటిని అన్నిటికీ కూడా మనము జీలకర్ర, ఆ తర్వాత సాసు, సారీ మిరియాలు ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ఇక్కడ కరివేపాకు కొద్దిగా తీసుకున్నాను అని చెప్పినాను కదా, ఎండు కరివేపాకు అయినా పర్వాలేదండి, పచ్చిదే ఉండాలని ఏం లేదు, ఎండు కరివేపాకు అయినా పర్వాలేదు. కొబ్బరి అనేది కొద్దిగా వేసుకొని ఆ తర్వాత చూస్తున్నారు కదా జీలకర్ర, మిరియాలు, మెంతులు ఇలా దూరగా వేయించుకోవాలన్నమాట. జస్ట్ అట్లా చిటపటలాడాలన్నమాట. ఆ అరోమా స్మెల్ వస్తే చాలు, మార్చకూడదు అనమాట. మార్చినామంటే చేదు వచ్చేస్తుంది, రసం అనేది టేస్ట్ అస్సలు బాగుండదు అనమాట. అప్పుడు ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఇట్లా మళ్ళీ ప్యాన్ పెట్టుకునేసి ఇంకా ఇక్కడ వచ్చేసి ఒట్టి కొబ్బరి, కరివేపాకు అనమాట. ఇవి కూడా బాగా దూరగా అట్లా ఆ వేడికి కరివేపాకు కానీ కొబ్బరి అనేది కొంచెం బాగా డ్రై అయిపోయి అంటే వేగిపోతుంది అనమాట. కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయిపోతుంది. ఆ తర్వాత కొంచెం అంటే ఒక మీడియం సైజు గడ్డలో ఒక అర్ధ తెల్లగపాయలు అయితే తీసుకున్నాను. వీటికి పొట్టు అయితే వలచలేదంటే అట్లే వేసేసుకుంటున్నాను. ఈ రసానికి ఏమంటే ఈ రసానికి కాదు ఏ రసానికన్నా పొట్టు ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఈ ప్లేట్లకు అయితే వేసుకుని అది చల్లగా అయ్యేంత వరకు ఉండేటప్పుడు ఇక్కడ చూస్తున్నారా టమోటో చింతపండు బాగా నలుపుకోవాలన్నమాట. బాగా నలుపుకొని ఈ గుజ్జు అనేది కందిపప్పు నీళ్ళలోకైతే వేసేసుకుంటున్నాను. ఇంకా ఈ గుజ్జు అనేది మళ్ళీ ఇంకా కొన్ని వాటర్ అయితే వేసుకొని ఇంకా మనం రసం ఎంత కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందన్నమాట. టమోటో రసం కూడా మామూలుగా ఉత్త టమోటో రసం చేస్తారు, అది కూడా బాగుంటుంది. అది అమ్మ చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది ఆ రసం కూడా. ఇంకా దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా ఈ కందిపప్పు దాంట్లో కూడా చూస్తున్నారు కదా వేసేసుకోవాలన్నమాట. ఈ రసం ఏమంటే మనకు చాలా నీళ్ళగా ఉండకూడదు, అంత గట్టిగా కూడా ఉండకూడదు అనమాట. మీడియంగా ఉండాలి ఈ రసం అనేది, చాలా బాగుంటుందండి. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో, 3 రోజులు 3-4 రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట అయితే ఉంటుందన్నమాట. మా మదనపల్లి సైడ్ ఏమంటే చికెన్ ఏమన్నా వండిందంటే ఖచ్చితంగా మిరియాల రసం ఉండే ఉండాల్సిందే అనమాట. ఇంకా నాన్న వాళ్ళు అయితే కనుక గ్లాస్లోకి వేసుకొని కూడా తాగుతారు ఈ రసం అనేది. అంటే ఈ రసం కాదు, వేరే రసం, అమ్మ చేసే రసము. ఆ రసం ఎప్పుడైనా మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా జీలకర్ర, మిరియాలు అవన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాను కదా, అవైతే నేనైతే మిక్సీకి అయితే పట్టేస్తాను. ఈ మిక్సీకి పట్టింది మీరు చెప్తే నమ్ముతారో నమ్మరు, ఇది దగ్గర దగ్గర వన్ వీక్ నుంచి 1 వీక్ వరకు కూడా మన ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. 10 డేస్ వరకు కూడా అస్సలు అవ్వదన్నమాట. అసలు మనం ఏమి ఆయిల్ వేయలేదు, నీళ్లు వేయలేదు, ఏమి వేయలేదు, జస్ట్ అలా వేయించాము. ఏమంటే కొబ్బరి వేసాం కాబట్టి 10 డేస్ పైకి అయితే పైన నుంచి అయితే ఉండదన్నమాట, మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా చూస్తున్నారా ఇట్లయితే స్టోర్ అంటే డీప్ ఫ్రిడ్జ్లో కన్నా స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు రసం కావాలంటే అప్పుడు చేసి పెట్టుకోవచ్చు. ఇంకా మనం ఏమంటే అంత టైం అనేది తీసుకోదన్నమాట, కాబట్టి అప్పటికప్పుడు అయితే చేసుకుంటాను. ఇంక ఇక్కడ చూస్తున్నారా కొద్దిగా పసుపు రసంలోకి అనమాట. ఇది పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఎక్కువ వేయకూడదు అంటే ధనియాల పొడి ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే రసం అనేది ధనియాల పొడి స్మెల్ వస్తుందన్నమాట. రసం ఫ్లేవర్ తగ్గిపోతుంది. కారపొడి వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ అనమాట. ఈ రసం అనేది కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇంకా మీ ఆప్షనల్ అనమాట. నేను లాస్ట్లో కూడా కొద్దిగా బెల్లం వేస్తాను, అందుకే 1.5 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకుంటాను. రుచికి సరిపడేంత ఉప్పు.
ఆ తర్వాత ఆర్షి వాళ్ళది నేను రసం పౌడర్ కూడా వేసుకుంటాను అనమాట. ఆ రసం పౌడర్ కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ ఆప్షనల్ అనమాట. రసం పౌడర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకుంటాను. దాంట్లో ఇంకో కొద్దిగా ఉన్నిందనేసి ఇంకా దాన్ని ఏమైతే పెడతానో దాన్ని కూడా వేసేసినాను. అంటే హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది, నేను 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఇంకా అది అట్లే ఉండిందంటే ఇంక కింద మింద పడి వేస్ట్ అయిపోతుందని. చూసారా ఇదంతా. ఇంకా ఇదంతా కూడా మనం ఏమంటే ఇక్కడ కలిపి పెట్టుకున్నాం కదా, చింతపండు టమోటా రసము, ఆ తర్వాత కందిపప్పు నీళ్ళన్నీ కలిపి పెట్టుకున్నాం కదా. ఈ కలిపి పెట్టుకున్న దాంట్లోకి మనము చూసారా ఈ ఏమంటారు జీలకర్ర, మిరియాలు ఇవన్నీ, ఆ తర్వాత ఈ కారపొడి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, గరం మసాలా అంటే రసం పౌడర్ ఇవంతా కూడా ఇట్లా వేసేసుకోవాలన్నమాట. ఇంకా జస్ట్ అట్లా గరిటెతో కలబెట్టుకొని పోపు పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇట్లే చాలా బాగుంటుంది. హర్షి పాప వెనక ఇంకొచ్చి రసం అయిపోయింది కదా మమ్మీ పెట్టి అనేసి అంటుందన్నమాట. అంటే ఇంకా ఏమంటే తిరగబాత ఒక్కటి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. రసం వరకు ఏమంటే ఎక్కువ కొన్ని రసాలు ఏమంటే జస్ట్ ఊరికే పైన నురుగు వస్తే బాగుంటాయి అనమాట. కొన్ని ఏమంటే ఎంత తెల్లగాగితే అంత బాగుంటుందన్నమాట. ఈ రసం బాగా తెల్లగావాలండి. అంతలోపల ఇది వచ్చేసి రెడీ ఉడికి బాగా ఉడికిపోయిందనమాట. ఇంకా హోల్స్ ఉన్న గిన్నె తీసుకొని ఇంకా దాంట్లోకి వేసుకొని ఆ వాటర్ అంతా బయటకైతే తీసేసినాను. తీసేసి కొద్దిసేపు అలా చల్లగా తీసుకొని గట్టిగా పిండేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఈ కందిపప్పులో కూడా వాటర్ అయితే ఉండదు, ఆల్రెడీ మనము జల్లి గంటలతో అయితే వేసి పెట్టుకున్నాం కాబట్టి వాటర్ అంతా కిందకైతే వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు ఇచ్చేసి తిరగబాత అయితే వేసుకుని కొద్దిగా నూనె, ఆ తర్వాత సాసవలు అనమాట, ఎర్రగడ్డ, ఒట్టిమిరపకాయ, కరివేపాకు ఉంటే కూడా వేసుకోండి. నా దగ్గర కరివేపాకు లేక కరివేపాకు వేసుకోలేదు. ఈ సాసులు అనేది చిటపటలాడినాక ఒక ఎర్రగడ్డ, ఒట్టి మిరపకాయలు అయితే వేసుకొని బాగా వేయించుకొని ఇంగువ అనేది ఖచ్చితంగా వేసుకోండి. సాంబార్లోకి కానీ రసానికి కానీ చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఒక 2 చిటుకులు అయితే ఇంగువ అయితే వేసేసినాను. ఇంకా ఈ ఇంగువ అనేది కూడా ఎక్కువ మాడకూడదు, అంటే ఏగకూడదు అనమాట. అప్పుడు కూడా చేదు వస్తుంది రసం అనేది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఈ రసంలో అంటే ఈ తిరగబాతలోకి మనం అప్పుడే అన్ని పౌడర్స్ అన్ని వేసి పెట్టుకున్నాం కదా, ఇవంతా కూడా దీంట్లోకైతే వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని తిరగగాగాలన్నమాట, బాగా ఉడకాలి. ఇంకా అంటే ఒక గంటి లేదా 1.5 గంట అంతా ఇమిరిపోయేంత వరకు కూడా ఉడికించాలండి. ఇక్కడ వచ్చేసి బెల్లం అయితే వేస్తున్నాను, ఒక మీడియం సైజ్ అంటే 2 టేబుల్ స్పూన్లు పొడి కొట్టిన బెల్లం అయితే వేస్తున్నాను. బెల్లం వేయడం వల్ల ఏమంటే ఈ కారపొడి పౌడర్స్ అన్నీ వేసినాం కదా, కారపు వాసన రాకుండా ఉంటుందన్నమాట రసం అనేది. అందుకోసమని బెల్లం వేస్తాము. ఇంకా అమ్మ వాళ్ళైతే వేయరు కానీ అత్తమ్మ వాళ్ళైతే బెల్లం ఖచ్చితంగా వేస్తారు. ఇంకా నేను ఏం చేస్తానంటే కొత్తిమీర అనేది ఇప్పుడు వేయనండి. నేను దేంట్లోకైతే రసం తీసి పెట్టుకుంటానో దాంట్లోకి నేను కొత్తిమీర అనేది కట్ చేసి వేసుకొని ఇంకా ఆ స్టవ్ ఆఫ్ చేసి ఆ కొత్తిమీర ఉన్న గిన్నెలోకి రసం పోసి మూత అనేది క్లోజ్ చేసేస్తానమాట. ఆ కొత్తిమీరకి ఆ రసానికి ఫ్లేవర్ మంచిగా తగులుతుంది అనేసి. ఇంక ఇక్కడ వచ్చేసి తిరగా తాలింపు పోపుకు అనమాట. చూసారా, ఇదంతా బాగా గట్టిగా పిండేసినాను. ఆ తర్వాత కందిపప్పు, ఇక్కడ వచ్చేసి ఒక ఎర్రగడ్డ, కరివేపాకు, సరికొత్త ఒట్టిమిరపకాయలు పక్కన పెట్టుకున్నాను. ఇది వచ్చేసి శనగ్గింజల పొడి అనమాట. శనగ్గింజల పొడి ఎలా చేస్తారంటే, మనం శనగ్గింజలు బాగా వేయించుకొని చల్లార్చుకొని దాంట్లోకి కారానికి సరిపడేంత కారము, తెల్లగడ్డలు, ఉప్పు, ఇవి 3-4 కూడా మిక్సీకి వేసి పెట్టుకుంటే కారపొడి రెడీ అయిపోతుంది. అన్నంలో, వేడివేడి అన్నంలో కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇక్కడ కొద్దిగా నూనె వేసి సాసులు వేసినాను. కరివేపాకు లేదు కాబట్టి కరివేపాకు వేసుకోలేదు. ఎర్రగడ్డ, ఒట్టిమిరపకాయలు అనమాట. ఇవన్నీ కూడా బాగా గోల్డ్ కలర్లో. ఈ తాలింపు ఏ తాలింపుల కన్నా కానీ మనకు ఏమంటారు ఎర్రగడ్డలు వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నాకైతే ముఖ్యంగా చాలా ఇష్టం అనమాట ఎర్రగడ్డలు వేయడం వల్ల. ఇంక ఇదంతా కూడా బాగా గట్టిగా నీళ్ళు లేకుండా పిండుకొని కందిపప్పు కూడా వేసేసుకొని బాగా 2 సెకండ్స్ వరకు బాగా వేయించాలన్నమాట. అంటే బాగా వేడి తగిలేంత వరకు మనం వేయించాలి. ఆల్రెడీ అన్నీ ఉడికిపోయినవే కాబట్టి జస్ట్ అలా వేయించాలన్నమాట నూనెలో. ఇంకా నూనెలో బాగా వేయించేసుకున్నాక ఈ పప్పుల పొడి అయితే శనగ్గింజల పొడి అయితే ఏముంటుందో, అంటే పల్లీలు అంటారు కదా, అది అనమాట. మళ్ళీ పప్పులు అంటే అవి వేరే అనమాట. ఇవి వచ్చేసి శనగ్గింజలు, వేరుశనగ శనగ్గింజలు అంటారు కదా, అవి తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇంకా ఈ పొడి అనేది వేసేసి మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ తాలింపు అనేది ఏమంటే అన్నంలోకి, ఆ తర్వాత ఉత్తకు కూడా మనం ఉత్త అన్నము ఈ తాలింపు కూడా వేసి కలుపుకొని తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఉత్త తాలింపు కూడా తినేయచ్చు. చపాతీలో కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ తాలింపు అనేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఇంకా ఆఫ్టర్నూన్ కోసం అనేసి అన్నము, మిరియాల రసము, ఆ తర్వాత ఈ తాలింపు అనమాట. సూపర్ కాంబినేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం అయితే పెట్టున్నాను అనమాట. ఇది చూసారా, వేడి వేడి రసము, ఆ తర్వాత తాలింపు అనమాట. సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Take care. Bye. Please subscribe my channel.